హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే Debora కిచెన్లో నేను పులిహోర చేస్తున్నా. ఏ పులిహోర అంటే చింతపండు పులిహోర. చింతపండు పులిహోర ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. పొద్దున మార్నింగ్ ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అనుకుంటాం. అంటే మనకు ఈజీది అనమాట. ఇట్లా పులిహోర ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను, చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను. ఓకే, చూద్దాం. ఇప్పుడైతే ఇది ఏంటంటే ఇది చింతపండు, పసుపు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మళ్ళీ ఏంటంటే ఇంగువ కూడా వేస్తాను నేను. ఇది ఇంగువ. మళ్ళీ ఏంటి, మళ్ళీ ఇది ఒక గ్లాస్ బియ్యం. నేను అప్పుడే కుండలో నానబెట్టుకున్నా ఒక గ్లాస్ బియ్యము. ఇవన్నీ మనం ఇప్పుడు కుండలో బియ్యం మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ అన్నం మంచిగా పొడి పొడి అన్నం వండుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బియ్యం పెడుతున్నా. మళ్ళీ ఇంకేం చేయాలో చూపిస్తాను. చింతపండు నానబెట్టుకుందాం. ఇలా కటోరలో వేస్తున్నా. చింతపండు మంచిగా కడుక్కోవాలి. ఒకసారి కడిగేసి ఈ నీళ్ళు తీసి ఇంకొక దాంట్లో వేసుకుందాం. వేసేసి నీళ్ళు వారబోసేద్దాం. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసి నానబెట్టుకొని అది చిన్న మంట మీద కొంచెం ఉడికించుకుందాం. మళ్ళీ ఏంటంటే ఇవన్నీ మనం ఏవైతే చూపించినానో, ఇంకో కుండ కూడా నేను పొయ్యి మీద పెట్టిన అన్నానికి. ఫ్రెండ్స్, అన్నం అయితే అన్నం ఉడుకుతుంది. ఇగో అన్నం అయితే ఉడుకుతుంది. ఇది గంజి ఉంటే తీసేస్తా, గంజి ఎక్కువ ఉంటే తీసేసుకుంటా. అలాగనే ఇప్పుడు చింతపండు కూడా ఉడకబెడుతున్నా. ఇప్పుడు ఇది కూడా ఉడికిచ్చేసి మనం గుజ్జు తీసుకోవాలి. ఈ స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. ఓకే, నుంచి నేను గంజి తీసిన, ఎందుకంటే అది గంజి ఎక్కువ అవుతుందని. ఇగో ఇంత గంజి వెళ్ళింది. ఎందుకంటే అన్నం మనం గంజి వంపుకుంటే అన్నం మెత్తగా కాకుండా పులిహోర చేసుకోవాలంటే గంజి వంపాలి. అన్నం మంచిగా పుల్లలు పుల్లలు ఉంటుంది అనమాట. అట్లా అన్నం మగ్గేంత వరకు మనం కొంచెం సేపు వెయిట్ చేద్దాం. తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, చింతపండు గుజ్జు మనం తీసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే ఏదైతుందో ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా ఇప్పుడు తీద్దాం. ఫ్రెండ్స్, చింతపండుది గుజ్జు మొత్తం తీసేసిన. ఇగో ఇందులోకి ఇందులో వేసేసి మొత్తం గుజ్జు అంతా తీసేసిన. ఇప్పుడు ఈ గుజ్జు మనమంతా మనం ఇప్పుడు ఏదంటే కడాయి పెట్టుకొని మనమంతా పోపుకేసుకుందాం. అన్నము నేను వేరే మట్టి కుండలు వేసుకున్నా. ఇందులో ఉండే, ఇందులో నుంచి నేను ఇందులో వేసుకున్నా. ఇందులో వేసుకున్నా. ఇందులో కొంచెం అంతా ఇది ఏంటంటే ఉడకన్నంలోనే మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇది ఉడుకుడుకు అన్నంలోనే కరివేపాకు వేయాలి. ఉడుకుడుకు అన్నంలో కరివేపాకు వేసి కొంచెం అంతా ఆయిల్ వేస్తున్నా నేను మీదికని. కొంచెం అంతా ఆయిల్, కొద్దిగా గోరెచ్చ వేసి, కొంచెం గోరెచ్చ వేసి, కొద్దిగా గోరెచ్చ వేసి వేసుకొని ఈ అన్నం అంతా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కరివేపాకు అంతా ఇలా ఈ అన్నంలో ఒక వాసన అంతా మంచిగా పట్టాలి. మనం దీని మీద మూత పెట్టుకొని పెట్టుకుందాం. అప్పటి వరకు మనం పోపు కూడా వేసుకుందాం, మూత పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం. కడాయిలో నూనె పోసిన. ఇప్పుడు జీలకర్ర, మెంతి, జీలకర్ర, ఆవాలు, అదేంటి మన శనగపప్పు అవన్నీ వేసిన. మళ్ళీ ఇప్పుడు పల్లీలు కూడా వేస్తున్నా. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం అంతా కరివేపాకు. ఇప్పుడు కొంచెం అంతా ఇంగువ వేసుకుందాం. పులిహోరలో అయితే కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. కొంచెం అంత పసుపు. మా పిల్లలు అయితే పిలిచి పిలిచి పంపుతుండ్రు, పిల్లలు బాధ అయిపోయింది. ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. అరవకండి రా, ఏం అరుస్తారు ఏమో. ఫ్రెండ్స్, పిల్లలు బాగా అరుస్తుండ్రని ఏం చేయాలి? ఇగో చింతపండు గుజ్జు అయితే ఇది పోసేస్తున్నా. చింతపండు గుజ్జు అంతా వేసేసుకోవాలి. ఇదంతా తీసేసుకుందాం. కొంచెం అంతా ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసేసి ఫ్రెండ్స్, అంతా వేసేసి అట్లా మొత్తం కలిపేసుకొని గుజ్జు అంతా మంచిగా దగ్గర అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. చిన్న మంట మీద పెట్టాలి. చిన్న మంట మీద పెట్టి ఇది మంచిగా గుజ్జు అంతా ముద్దుగా ఉడికించుకోవాలి. కొంచెం మా పిల్లలు డిస్టర్బ్ చేసిండ్రు. ఇదంతా గుజ్జు అంతా ఉడికే వరకు కొంచెం వెయిట్ చేద్దాం. అట్లా కలర్ఫుల్గా ఎంత మంచిగా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. పులిహోరది గుజ్జు మొత్తం చింతపండు అయితే ఉడికిపోయి నూనె కూడా సపరేట్ అయిపోయింది. ఇట్లా నూనె సపరేట్ కావాలి. ఇదంతా మంచిగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఇది రైస్లో వేసేసి మనం అన్నంలో మొత్తం కలిపేద్దాం. ఎంత పడుతుందో అంత వేసి కలిపేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే నేను కుండలో ఇది అన్నం వేసిన కదా, ఇందులో కొంచెం పసుపు వేసిన నేను, మీకు చూపించలే కానీ పసుపు వేసిన. ఇప్పుడు ఈ గుజ్జు కూడా ఇలా వేసేస్తున్నా. గుజ్జు అంతా వేసి మనం ఇదంతా కలుపుకుందాం. నేనైతే చేయితోటైతే అంతా కలిపేసిన, మంచిగా చేయితోటి కలిపి మొత్తం అంతా ఇగో అట్లా దగ్గరికి కొంచెం ఒత్తి పెడదాం. ఎందుకంటే కొంచెం ఒత్తి పెట్టేస్తే అది మంచిగా దగ్గరికి కుదురుకుంటుంది. మనం అన్నం మగ్గించినట్టుగా కుదురుకుంటుంది. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇది మనం తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఓకేనా? ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. నేనైతే అంతా కలిపేసిన. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆగి మనం తీసి తిందాం. అంత పులిహోరకు బాగుంటుంది. పులిహోర తినొచ్చు, ఇది పాయసం కూడా తాగొచ్చు అని పాయసం కూడా చేస్తున్నా నేను. పాయసం కూడా రెడీ అయిపోయింది. సాబుదానా వేసి పాయసం చేసిన నేను. పులిహోర తిన్నప్పుడు ఇది తాగితే చాలా బాగుంటుందని చేసిన. ఓకే, ఇది చేసేదైతే చూపెట్టలేదు నేను, ఇలా లైట్గా చేసిన. ఫ్రెండ్స్, పులిహోర అయితే ఇగో ఇట్లా అయిపోయింది, మంచిగా ఉంది, ఇట్లా మగ్గినట్టు అయిపోయింది, చాలా బాగుంది. ఇగో చూడండి, సూపర్గా ఉంది. ఇప్పుడు ఇలా వేస్తున్న ప్లేట్లో కూడా వేసుకొని, ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది, కమ్మగా వాసన కూడా వస్తుంది. మూత పెట్టి పెట్టినాం కదా. ఓకే, ఇప్పుడు తిందాం పులిహోర అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు పులిహోర పాయసం రెండు పెట్టుకున్నా. పులిహోర అయితే చాలా బాగా టేస్ట్ అంటే టేస్ట్గా చాలా టేస్ట్గా ఉంది. సూపర్ టేస్ట్ ఉంది పులిహోర, నిజంగా చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా పాయసం. పులిహోర, పాయసం, వడలు పెట్టుకొని తినాలి. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, మనసు తృప్తిగా ఉంటుంది, తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.